హాయ్ ఫ్రెండ్స్, చిన్నారుల్లో దగ్గును తగ్గించే హోమ్ రెమెడీస్. చిన్నపిల్లలు దగ్గుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఇంట్లో హోమ్ రెమెడీస్ కొన్ని మనం తీసుకున్నట్లయితే ఈజీగా కొంచెం ఉపశమనం కలగడానికి అవకాశం ఉంటుంది. అవేంటో చూద్దాం. పిల్లల్లో ఇబ్బంది. చిన్నారుల్లో దగ్గు సమస్య తీవ్రంగా ఉంటుంది. దగ్గు కారణంగా చిన్నారుల్లో శక్తి స్థాయిలు తగ్గిపోతాయి. ఎదుగుదల సరిగా ఉండదు. చిన్నారులు దగ్గును తగ్గించే హోమ్ రెమెడీస్ గురించి ఇక్కడ వివరిస్తాం. ఫస్ట్, వేడి పానీయాలు. చిన్నారులకి అందించే పానీయాలు వేడిగా ఉండేటట్లు చూసుకోండి. వేడి పానీయాలు తీసుకుంటే గొంతు మంట, నొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. వేడి నీటిలో నిమ్మరసం కలిపి తాగితే దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది. అట్లాగే హ్యూమిడిటీ ఫైర్. చిన్నారుల గదుల్లో హ్యూమిడిటీ ఫైర్ వినియోగించండి. పొడిగాలి కారణంగా చిన్నారుల దగ్గు సమస్య తీవ్రమయ్యే ప్రమాదం ఉంది. హ్యూమిడిఫైర్ ఉపయోగిస్తే శ్వాస సమస్యలు తగ్గుతాయి. అలాగే ఆవిరి పట్టడం. చిన్నారులకు ఆవిరి పట్టించడం అలవాటు చేయండి. ఇలా చేయడంతో గొంతు దగ్గర మ్యూకస్ తగ్గుతుంది. గొంతు మంట, నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. వాయునాళాలు శుభ్రంగా మారుతాయి. అలాగే తేనె. తేనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఒక టీ స్పూన్ తేనెను వేడి నీటిలో కలిపితే తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ ఉప్పు నీరు. ఉప్పు నీరు కూడా దగ్గుకి చాలా తగ్గడానికి అవకాశం ఉంటుంది. దగ్గు కారణంగా గొంతు, ఛాతీ నొప్పిని రాత్రి పడుకునే ముందు ఉప్పు నీటితో పుక్కిలించడం అలవాటు చేసుకోవాలి. ఎక్కువగా నిద్ర. మీ చిన్నారి ఎక్కువగా నిద్రపోయేలా చూసుకోండి. ఎక్కువసేపు రెస్ట్ తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. నిద్రలో దగ్గు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఛాతీని రబ్ చేయండి. చిన్నారులు పడుకుంటున్న సమయంలో ఛాతీని నెమ్మదిగా రబ్ చేయాలి. ఇలా చేయడంతో దగ్గు తగ్గుతుంది. శ్వాస వ్యవస్థలో ఏర్పడిన అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే విక్స్ లాంటిది ఛాతీకి రాస్తే కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది పిల్లలకి. దగ్గు తగ్గి జలుబు దగ్గులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. చక్కెర లేని క్యాండీ. చిన్నారికి చాక్లెట్స్ అవి పెడుతూ ఉంటారు కదా, అవి దగ్గుతో ఇబ్బంది పడుతున్న పిల్లలకి షుగర్ లేని క్యాండీలు తినిపించండి. డ్రై బెర్రీస్ ఇచ్చిన మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి దగ్గుని తగ్గిస్తాయి. అంచేత పిల్లలు చిన్నపిల్లల విషయంలో దగ్గుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి చాలా కేర్ తీసుకోవాలి. చల్లటి నీటిని అసలు తగిలించకండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినవి కూడా వాళ్ళకి పెట్టద్దు. అలాగే స్వీట్స్ ఎక్కువగా తినిపించకండి. చాలా కేర్ తీసుకున్నట్లయితే వాళ్ళు చక్కగా ఎదగడానికి, మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ దగ్గు సమస్యను తగ్గించడానికి జలుబు అవి రాకుండా వేడి నీళ్ళే పట్టించండి. అంటే గోరువెచ్చగా పట్టిస్తూ ఉండాలి. అలాగే స్నానం చేయించినప్పుడు కూడా గోరువెచ్చని నీళ్ళు చేస్తే వాళ్ళకి జలుబు తగ్గుతుంది, ఫ్రీగా ఉంటారు వాళ్ళు. అలాగే ఉప్పు నీరు కూడా వాళ్ళకి ఉప్పు నీరుతో పుక్కిలించేలాగా చేయించండి. అలా చేస్తే కూడా బాగుంటుంది. అలాగే మార్నింగ్, ఈవినింగ్ పడుకున్నప్పుడు కూడా బ్రష్ చేయించాలి. అలా అయితే కూడా పళ్ళల్లో అది ఫంగస్ అది ఉంటుంది, అవి క్లియర్ అయ్యి వాళ్ళు నిశ్చింతగా ఉండడానికి బాగుంటుంది. ఆల్ the best అందరికీ.